వరేవరే ఏంది వేసి రాజు ఆకాశ దీప్ మీ ప్రాబ్లమ్ ఏంది లాస్ట్ టెస్ట్ లో నేను ఆడినప్పుడు మీరిద్దరు సింహం లెక్క పోటుగా లెక్క వీరు లెక్క ధీరు లెక్క టపా టపా టపామంటే తెల్లవల పుల్లని పీకేశ్వరే రధవా గట్టాంది ఇప్పుడు మీకేమైంది నిన్న మీరిద్దరు కలిసి ఒక్కడంటే ఒక పుల్ల కూడా తీయలేకపోయారు అరే గట్టా కాదే బొమ్ బు మరి ఇంకెట్టన్నా కొంపదీసి నేను గిట్ టెస్ట్ ఆడుతున్నాని మీరు పుల్లలు వీకడం లేదా అయ్యింది నీ అవ్వ చెప్పు మరి నేనే మీకు పెద్ద ప్రాబ్లం అయితే ఇప్పుడు నేను టెస్ట్లకు రోహిత్ అన్న కోహ్లీ లెక్క రిటైర్మెంట్ ఇచ్చి మింగుతా వా ఎంత పెద్ద మాట అన్నవే బొమ్ బొమ్మన్నా నీ అవ్వ రోజుకి తెల్లోల పుల్లని ఎట్ట వీకుతా అంటే గాల్లో ఎగిరి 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 మరి వీగుతా వాహన గాల్లో ఎగిరి ఎగిరి మరి పుల్లలు వీకపోయినా పర్లేదు గాని భూమి మీద ఉండి ఈరోజు రెండు మూడు పుల్లలు వీక్తే సరిపోతత్తి ఏమన్నా రోజు సుత్తావు గదే భూమి అన్నా నీ అవ్వ సారు ఇంక గీ తెలో ఆరు పుల్లలు మిగిలి ఉన్నాయి సో పద్ధతి ప్రకారము మన ఇద్దరం చెరో మూడు పుల్లలు వీగుదాం ఏమంటావు సారీ ఆకాశ్ దీప్ ఈ టెస్ట్ నాకు ఇజ్జత్ మే సవాల్ టెస్ట్ భూమి ఉన్నప్పుడు ఒక లెక్క బౌలింగ్ ఎత్తాడు లేనప్పుడు ఇంకో విధంగా బౌలింగ్ ఎత్తాడని నన్ను మొత్తం మంది ట్రోల్ చేస్తారు ఇక గందుకే ఈ రోజు భూమి ముందే ఈ తెల్లలో మిగిలిన ఆరు పుల్లల్ని నేనే వీకుతా సో ఐఎమ్ వెరీ సారీ ఆకాశ్ దీప్ మళ్ళా నీకు ఒక పుల్ల కూడా దొరకలేదని అసలు బాధపడ మాకు వాను ఒక్కని వారు పుల్లలు వీక్ తో మేము చూస్తూ ఉంటాం నీ అవగిరి ఈ రోజు అయ్యే పనే నానే నీ ఆల్ ద బెస్ట్ సిరా సారు ఎస్ రుడ్తాత నీ నుంచి నేను కోరుకునేది గీ మొన్నటి ఉట్టి డూప్లికేట్ లెక్క పుస్తక మంటు అవుట్ అయిపోతుంటేనా నీ అవ్వ చూడ్డానికి నాకే సిగ్గేసేది కానీ నీ అవ్వ నిన్న తొంభై తొమ్మిది అవుట్ గిది నీ నుంచి నీ అవ్వ గీ బ్యాటింగ్ కావాలి గిట్లు ఊపాలే ఇక ఈ రోజు మిగిలిన ఒక పరుగు తీసేసి సెంచరీ కంప్లీట్ చేసి అవుట్ అయిపోయారు రుడ్తాత వా ఏం స్టోక్స్ గంత పెద్ద మాట అంటావు నేను ఈ రోజు డబుల్ సెంచరీ చేద్దాం అనుకుంటే నువ్వేమో ఉత్తి సెంచరీ చేసి అవుట్ అయిపోమంటానవేంది వా నీ అవ డబుల్ సెంచరీ చేయడం నీకు ఇష్టం లేదా ఏంది వా నువ్వు డబుల్ సెంచరీ చేస్తా అంటే నేను అంత అంటా రోడ్ తాత నీ అవ్వ నువ్వు ఈ రోజు ఎంత రన్స్ కొడితే గంత బోనస్ నాకు నీ అవ్వ గట్ అయితే నువ్వు ఈ రోజు డబుల్ సెంచరీ మింగు నేను సెంచరీ మింగుతా నీ అవ్వ ఎట్టుంది ప్లాను వా మీకు మేమేమైనా డబుల్ సెంచరీలు సెంచరీలు దానం చేయడానికి మీ ఇంగ్లాండ్ కచ్చి టెస్టులు ఆడతానం అనుకుంటారాన్ని నిన్న బొమ్మ ఆకాశ బాబాయ్ డిఎస్పి సారు మీ పుల్లలు వీక్తర ఏమో అని చూస్తూ కూసున్నా నీ లేకపోతేనా బకెట్ కర్రీ పుల్లలు వీకినట్టే మీ ఇద్దరి పుల్లలు కూడా వీకేసేటోని అయినా ఈ రోజు చూస్తారు కదా మిమ్మల్ని ఎట్ట ఎస్ రెడ్డి ఇక మొత్తం నీ మీదైన భారం ఉంది ఈ రోజు నువ్వు బొంగొన్నకు సపోర్ట్ చెస్తేనా నీ అవ్వ ఉనికి తెల్లని ఆల చేసి మింగొచ్చు ఎస్ రెడ్డి తమ్ముడు ఇక నాకు ఎట్ట కూడా సిరాజు ఆకాశ దీప్ అసలు సపోర్ట్ చెస్తలేరు ఇక ఓ వైపు నుండి నువ్వైనా నాకు సపోర్ట్ చేస్తేనా నీ అవ్వకి తెల్లని మధ్యన లోపే ఉటి అని పసాబ్ పసా అంటూ పీసుకేసి ఆలోట్ నీ అవ్వ ఏమంటే రెడ్డి తమ్ముడు ఏ నీ అవ్వ సూతరు గది అన్ను ఈరోజు రెడ్డి ఎట్టాడో నీ అవ్వ బొమ్ముకు సపోర్ట్ కావాలని చెప్పు సపోర్ట్ చేస్తా లేదు పుల్లలు వీకా అంటే చెప్పు పుల్లలు వీక్తా నీ అవ్వ సుత్తండు రి ఎవరవరికో పుల్ల చెప్పున ఆరు ఎవరులకు ఆరు పుల్లలు వీకి గిత్లని ఆలో చేసి మింగుతా నీ ఎవరు రెడ్డి నితీష్ రెడ్డి అంటారా బాబు ఏందివే పంతు ఇంతకి ఎట్టుంది నీ చేతికి దెబ్బ అంతా ఓకేనా వా ఓకే అంటే ఏం చెప్పాలనే నీ ఎవ్వ చేతికి తాకిన దెబ్బ మామూలు దెబ్బ అయ్యింది నీ అవ్వ చూసినావు కదా దెబ్బకు గ్రౌండ్ వీడి బయటికి పోయినా వా గట్ అంటాం వేపంతు నిన్ను నమ్మేకి ఇక్కడ మేమున్నాం నీ ఎవ్వరు నువ్వు కీఫింగ్ చేయపోయినా పర్లేదు గానీ బ్యాటింగ్ అయితే సెట్ కదా వా ఖచ్చితంగా చెత్తనే నీ ఎవరిన దేశం కోసం అన్నా చేయి కాదు నా ప్రాణం పోయినా గాని పర్లేదు సో మీరైతే ఫికర్ పడకుర్రీ ఖచ్చితంగా బ్యాటింగ్ టైంలో నేను అత్తా కురితే ఒంటి చేత్తో బ్యాటింగ్ చేసి ఈ తెల్లలో వీసుకుతా సో దానికన్నా ముందు నాకు ఒకటే కావాలి నా ప్రాణమైన ప్రజలారా నాకు మీరు సపోర్ట్ చెప్తే మాత్రం నేను ఖచ్చితంగా నాకు ఇంత పెద్ద దెబ్బ తాకినా గాని నా దేశం కోసం మీకోసం బ్యాటింగ్ చేయడానికి ఈ వీడియోకి లైక్ కొట్టి కామెంట్ బాక్స్ లో కమ్మాన్ పంతు కమ్మాన్ పంతు త్వరగా కోలుకో పంతని అని కామెంట్ చేసి నాకు సపోర్ట్ చేయురి నీ అవ్వ మీ సపోర్ట్ తోనైనా గానీ నేను త్వరగా కోలుకొని బ్యాటింగ్ కత్తా ఏ నీకు కాకపోతే ఇవని నీ ఎత్తరే పంతు ఇంకేం చెప్తారు మై డియర్ ప్రజలారా త్వరగా వీడియోకి లైక్ కొట్టి కింద కామెంట్ బాక్స్ లో మన పంతు గురించి కింద కామెంట్ చేవురి నీ అవ్వ మీరు చేసే కామెంట్ తో గక్కడిది గక్కడినే టింగు మనీ లేసి గ్రౌండ్ లో దిగాలే నీ అవ్వ ఇంకేం చూస్తారు త్వరగా వీడియోకి లైక్ కొట్టి కింద పంతు కోసం ఒక మంచి పెద్ద కామెంట్ చేవురి